భారత కార్మిక సంఘాల సమైక్య నిజామాబాద్ జిల్లా కమిటీ ఆధ్వర్యంలో పదహారున సార్వత్రిక సమ్మె జరగనుంది. ఈ సమ్మెను జయప్రదం చేయాలని ఐఎఫ్టియు జిల్లా అధ్యక్ష కార్యదర్శులు ముత్తెన సుధాకర్ తెలిపారు. ప్రతి కార్మికుడు సార్వత్రిక సమ్మెలో పాల్గొనాలని కోరారు. కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న విధానాలను ఎండగట్టాలని పిలుపునిచ్చారు.
నరేంద్ర మోడీ నాయకత్వంలోని కేంద్ర ప్రభుత్వం కార్పొరేట్ మత్తత్వ విధానాలను అవలంబిస్తూ ప్రజా, కార్మిక, రైతాంగ వ్యతిరేక విధానాలను కొనసాగిస్తూ పాలన కొనసాగిస్తూ ఉన్నది. దీన్ని నిరసిస్తూ దేశవ్యాప్తంగా కార్మిక సంఘాలు ఈ నెల పదహారున భారత్ బంద్, ముఖ్యంగా గ్రామీణ భారత్ బంద్ కు పిలుపునివ్వడం జరిగింది. ఈ పిలుపును జయప్రదం చేయాలని చెప్పేసి ఈ పిలుపులో సంపూర్ణంగా పాల్గొంటామని తెలియజేస్తూ భారత కార్మిక సంఘాల సమైక్య ఐఎఫ్టియుగా మేము కార్మిక లోకానికి పిలుపునిస్తా ఉన్నాం. ముఖ్యంగా నరేంద్ర మోడీ సర్కార్ వస్తున్న ఎన్నికల నేపథ్యంలో కూడా గత సంవత్సరం కంటే తక్కువ మళ్ళీ ఈసారి నిన్న ప్రవేశపెట్టినటువంటి బడ్జెట్లో ఇవాళ నిధులు కేటాయించారు. గత సంవత్సరం కేటాయించిన నిధులు కూడా ఖర్చు చేయకుండా మొత్తంగా కూడా రాబడి ఒకవైపు పెరుగుతూ ఉంటే లక్షల కోట్ల రూపాయల పన్నుల రూపంలో భారతీయుల దగ్గరికి నుంచి వసూలు చేస్తున్నటువంటి ఈ కేంద్ర ప్రభుత్వం మొత్తం కూడా వసూలు చేసిన డబ్బుల్ని కార్పొరేట్ కంపెనీలకు అప్పగిస్తా ఉన్నది. దీన్ని నిరసిస్తా ఉన్నాం ప్రధానంగా. అదేవిధంగా ఈ దేశంలోని కార్మిక వర్గానికి, రైతాంగానికి, మహిళలకు, విద్యార్థులకు, అదేవిధంగా మిగతా సామాన్య మధ్యతరగతి ప్రజలకు కూడా అనేక రకాలుగా వాళ్ళని ఇబ్బంది పెట్టే విధానాలను తీసుకొస్తా ఉన్నాడు. కార్పొరేట్ కంపెనీలకు ఊడిగం చేస్తా ఉన్నాడు. దీన్ని అందరూ ప్రజలు గుర్తించాలని చెప్పేసి ఈ మోడీ ప్రభుత్వాన్ని ఇంటికి పంపాలని చెప్పేసి మేము ప్రధానంగా కార్మిక వర్గానికి పిలుపునిస్తా ఉన్నాం. ఈ నెల పదహారున జిల్లాలోని కార్మికులంతా